పట్టు శారీ లుక్ అయితే ఉందండి. హాయ్, హలో, నమస్తే, welcome to Saritha selection. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేశారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్లో జాయిన్ అయిపోండి. Thank you. ఇప్పుడైతే శారీ చూసేద్దామండి. ఈ శారీ వచ్చేసి మనకి పైన వచ్చేసి చిన్న స్మాల్ బార్డర్ ఇచ్చారు, కింద వచ్చేసి ఇలా బిగ్ సైజ్ బార్డర్ వస్తుందండి. బార్డర్ అయితే చాలా బాగుంది, షైనింగ్ అవుతూ ఉందండి. కొన్ని శారీస్ ఏంటంటే బోర్డర్ అనేవి కొన్ని డల్గా ఉంటాయి, సో అలా లేదండి, హైలైట్ అయ్యింది బోర్డర్ అనేది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఎల్లో బ్లూ వచ్చేసరికి. ఇప్పుడు శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. శారీ మొత్తం శారీ మొత్తం కూడా ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. సో బ్లౌజ్ పీస్కి వచ్చిన డిజైన్ అయితే బోర్డర్ వేరే ఇచ్చారండి. సో మనకి ఇలాంటి బోర్డర్ అయితే ప్రొవైడ్ చేశారు బ్లౌజ్ పీస్కి. శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా వచ్చింది, కానీ బ్లౌజ్ పీస్కి మాత్రం కొంచెం డిఫరెంట్ ఇచ్చారు. ఇది కూడా బాగుందండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. శారీ మొత్తం ఓవరాల్ ఇదే విధంగా వచ్చిందండి. ఇది స్టార్టింగ్ పాయింట్ అండి మనకి. సో ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇక్కడ నుంచి అంతా బ్లౌజ్ పీస్ ఇది. సో శారీ మొత్తం ఇదే విధంగా వచ్చింది. స్టార్టింగ్ మన ప్లెయిన్ పార్ట్ రావడం అట్లా ఏం లేదండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది.
జర్రీ లాగడం కూడా ఏమీ లేదండి, చాలా డీసెంట్గా ఉంటుంది శారీ వేర్ చేస్తే. ఇమిటేషన్ పట్టు శారీ అండి. ఈ శారీ వచ్చేసి ఇమిటేషన్ పట్టు శారీ, బట్ పట్టు శారీ లుక్ అయితే ఉందండి. That's it today friends. Saree ఎలా ఉందండి? బాగుందా? నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఈ శారీ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఎవరికైనా నచ్చితే పర్చేజ్ చేయండి. మళ్ళీ మంచి రివ్యూతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు కీప్ వాచింగ్. Bye bye.